నమస్తే. i bomma ravi. ఇప్పుడు i bomma ravi యొక్క మూవీ రాబోతున్నట్టు కూడా తెలుస్తోంది. నిజంగా ఈ మూవీ వస్తే అభిమానులు ఎంతగానో, రవికి కూడా చాలామంది అభిమానులు ఉన్నారనే చెప్పాలి. తను అరెస్ట్ చేస్తే అరెస్ట్ని కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. సో ఈ మూవీ కోసం చాలామంది కూడా వెయిట్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ మూవీ రాబోతుందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఈ మూవీ నిజంగానే వస్తుందంటారా i bomma ravi?
Maybe R G V గారు బిజీగా ఉన్నారేమో, లేదంటే ఇప్పటికే టైటిల్ అనౌన్స్ చేస్తుండేవారేమో. యాక్చువల్గా రవి అరెస్ట్ మీద భిన్న అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి, ఒక క్రైమ్ థ్రిల్లర్కి ఏమాత్రం తీసిపోని విధంగా సినిమా సినిమా ఫక్కీలో సినీ ఫక్కీలో ఉందనే ఒక కామెంట్ ఉంది. మరోవైపు ఎంతోమంది ఉన్నారు, ఇంతకన్నా దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈయన ఎందుకు చేశారనేది ఒక సామాన్యుడు ఆవేదన. బట్ తప్పుని ఎంకరేజ్ చేసే ఇటువంటి కామెంట్స్, స్టేట్మెంట్స్ మరి కాస్త సొసైటీని తప్పుడు దారిలోకి నెట్టే పరిస్థితి కనిపిస్తుంది. మనము ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగానే ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా నేను చెప్పినట్టున్నాను, అంటే మనిషిని డబ్బు ఏదైనా సాధిస్తుంది అనే ఒక కసి పెరిగితే ఇట్లాంటి తప్పుడు దారులోకి వెళ్తారు. మీకు మీకు గుర్తుందో, లై అని ఒక సినిమా వచ్చింది, నితిన్ హీరోగా.
ఎస్ సార్, అవును అవును.
అందులో అర్జున్, యాక్షన్ కింగ్ అర్జున్ విలన్గా చేశారు. అందులో ఆయన నాజర్ గారితో ఒక డైలాగ్ చెప్తూ, మూర్తి గారు ఏదైనా పని తొంభై తొమ్మిది శాతం డబ్బుతోనే అవుతుంది, ఒక శాతం అవ్వదు అంటారు. అంటే అది కొంచెం మనోభావాలకి, మానవతా విలువలకి, మనస్సుకు సంబంధించింది, అందుకే అవదేమనుకుంటారు. బట్ గట్టిగా ప్రయత్నిస్తే ఆ వన్ పర్సెంట్ కూడా అయిపోతుంది, అంటే హండ్రెడ్ పర్సెంట్ డబ్బుతో అవుతుంది అనేది ఆయన చెప్తాడు. సో అట్లాంటి తలకెక్కించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి డబ్బు కోసం తాపత్రయపడి తిండికి లేని రోజులు, నిద్రలేని రాత్రులు గడిపిన తర్వాత ఇట్లాంటి పనికి డైవర్ట్ అవుతారేమో అనుకుంటాను. మేబీ ఈయన కూడా అలాగే అయ్యారు అనడానికి కూడా చిన్న కథ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటంటే భార్య, అంటే గతంలో విడాకులు అయిపోయాయంట తనకి, భార్య భార్య తల్లి అంటే ఆ రవి తాలూకా భార్య అత్త ఇద్దరు కూడా నీకు చేత కాదు, డబ్బు సంపాదించలేవు, భార్య పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం చేత అవ్వదు, ఇలాగ నానా రకాల మాటలు అనడం వల్ల దాంట్లోంచి వచ్చిన కసితోని ఈ విధంగా ఈయన ఈ తప్పుడు దోవలో డబ్బులు సంపాదించాడు. బట్ సంపాదించుకున్నాక అప్పటికే విడిపోయారు, లేరు అనేది కూడా ఒక అంశం. కాకపోతే రవి అసలు నిజంగా చదువుకున్నది బీఎస్సీ కంప్యూటర్స్ ఏదో చదువుకున్నాడు. ఉత్తరాంధ్ర, అదే విశాఖ జిల్లా, విశాఖకు చెందిన వాసి, మేబీ విశాఖ ఆ మూడు జిల్లాల్లో ఎక్కడ సంబంధించిన వాడో తెలియదు.
Yes sir.
ఆయన తండ్రికి ఇంటర్వ్యూ చేస్తే అటువంటి దుర్మార్గు పనిచేశాడా ఏమో మాకు తెలియదు అన్నట్టుగా ఆయన స్పందించారు. మరోవైపు భార్య అత్త కామెంట్స్ ప్రకారము వాళ్ళే పట్టించారనే వైరల్ అవుతుంది. బట్ పోలీసులు చెప్పే వాస్తవాలు ఏంటంటే ఆయన ఏదైతే ప్రమోట్ చేశాడో, ఏదైతే సినిమాల్ని గ్రాస్ప్ చేసేసి గ్రాబ్ చేసేసి హెచ్డి క్వాలిటీతో రిలీజ్ చేస్తున్నాడు ఐబొమ్మలో. ఆ బొమ్మలతో సినిమాలతో బయటికి కనిపించేది సినిమాలే, బట్ దాని తెర వెనుక మాత్రం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు అనేది వాస్తవం. మేబీ ఆ బెట్టింగ్ యాప్స్ ద్వారానే సంపాదించుండొచ్చు, ఇప్పటికే ఈజీగా ఒక ముప్పై కోట్ల వరకు సంపాదించుండొచ్చు అని అంటున్నారు.
ఓకే సార్, ఈ మూవీ నిజంగా వస్తే ఆడియన్స్ని అలరి అలరిస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే ట్విస్టులు ఇన్ని రోజులు పట్టింది తన్ని బయటకు తీసుకురావడానికి, అట్లానే పోలీసుని కూడా బెదిరించారు. అట్లానే ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ హైకోర్టుకి సంబంధించిన ఒక వెబ్సైట్ కూడా హ్యాక్ అయినట్టు తెలుస్తుంది సార్, ఇందాకడే వచ్చింది బ్రేకింగ్ న్యూస్. సో దీనికి దానికి ఏమైనా లింక్ ఉందంటారా?
చెప్పలే అంటే ఇవాళ రేపు సైబర్ ఇష్యూస్ చాలా దారుణంగా ఉన్నాయి, చాలా వరకు హ్యాక్ అవుతున్నాయి. ఆ మధ్యకాలంలో మన ఓటర్ లిస్టు హ్యాక్ అయిందని, అలాగే ఆర్బీ ఆర్బీఐ కాదు ఎస్బీఐకి సంబంధించిన ఏదో అది హ్యాక్ అయిందని, ఇలా రకరకాలుగా వినిపిస్తున్నాయి. ఆ తర్వాత మన ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఒక వెబ్సైట్ కూడా హ్యాక్ అయింది, అది చైనా వాళ్ళతో సత్సంబంధాలు ఉన్న వాళ్ళు ఈ విధంగా చేశారు అనేది కూడా వినిపిస్తుంది. పైపెచ్చు ఈ మధ్యకాలంలో ఏపీకే ఫైల్ ఏదైతే ఉందో దాన్ని మొబైల్స్కి పంపించినప్పుడు అది హ్యాక్ చేసే పొరపాటున దాన్ని క్లిక్ చేయగానే మన ఫోన్లో ఉన్న సమాచారం వాళ్ళకి వెళ్ళిపోవడం, లేదా మనకు వచ్చే మెసేజ్లు మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ అక్కడికి షేర్ అవుతుంది అన్నట్టుగా కూడా సైబర్ క్రైమ్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఊదరగొడుతూనే ఉన్నారు. రీసెంట్గా ఒక తండ్రి కూతురుతో ఒక యాడ్ కూడా చేయించారు పోలీసు వాళ్ళు.
ఎస్ సార్, అవును.
అందులో ఏంటంటే డైరెక్ట్గా పోలీసే కనిపిస్తాడు, కనిపించి మీరు స్టేషన్కి రావాలి అంటే ఏ ద్వారా మ్యానిపులేట్ చేసిన ఒక పోలీస్ అధికారి మీరు రావాలి ఇలాగా ఉన్నారని అంటే తండ్రి భయపడిపోయి టెన్షన్ అయిపోయి పక్క గదిలోకి వెళ్ళి మాట్లాడుతుంటాడు. నేనేం చేయలేదు సార్, లేదు మీ మీద ఇష్యూ వచ్చింది, మీరు స్టేషన్కి రావాలి, లేదంటే పలానా దగ్గరికి రండి మీతో మాట్లాడతాం ఏదో చెప్తున్నాం. అంటే లైవ్లో పోలీసు అధికారి కనిపిస్తే వాట్సాప్ కాల్లో ఎట్లా ఎవడైనా నిజం అనుకుంటాడు కదా. వెంటనే కూతురు చాటుగా విని అబ్జర్వ్ చేసి, నాన్న ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఇవేవి కాదు, వెంటనే తీసుకొని మా ఫాదర్ రారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి పెట్టేస్తుంది. చెప్పి పెట్టేసి అప్పుడు స్క్రీన్ వైపు మన వైపు చూసి ఎట్లాంటి ఏ కాల్స్ వచ్చినా మీరు భయపడద్దు, మీకు ఎవరైనా కాల్స్ ఏమైనా వచ్చినా కూడా త్రూ మీకు దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ ద్వారానే వస్తుంది, లేదా పోలీస్ స్టేషన్కి రమ్మని పిలిపిస్తారు, అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడండి, లేదా అక్కడ నుంచి ఒక కానిస్టేబుల్ వచ్చి మీతో మాట్లాడతారు. ఆ కానిస్టేబుల్ వచ్చినా కూడా కానిస్టేబుల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వక్కర్లేదు, కానిస్టేబుల్ కూడా దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ స్థానికంగా ఉండే ఇన్స్పెక్టర్తో సార్ ఇట్లా మాకు కాల్ వచ్చిందని చెప్పండి. లేదా మీరే నిజంగా ఎవరైనా ఇష్యూ చేస్తే డైరెక్ట్గా కాల్ రాదు, వీళ్ళ ద్వారా వచ్చి వస్తుంది అనేది అందరూ తెలుసుకోవాలి, ఎవ్వరు భయపడద్దు.
ఓకే.
సో అలాగా ఎంత చేస్తున్నా కూడా కొంతమంది భయపడి, అంటే ఒకవేళ ఎవడైతే తప్పు చేశాడు అనుకుంటాడో వాడు కొంచెం భయపడుతూ లేదు సార్ నేను కట్టేస్తాను సార్, నేను చేసేస్తాను సార్ అని అంటుంటారు కదా. సో అట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో ఎట్లా ఎన్ని చేసినా కూడా శతకోటి ఉపాయాలకి అనంతకోటి దరిద్రాలు అన్నట్టుగా జరుగుతూనే ఉంటాయి. మేబీ మీరు అన్నట్టు ఇంత ట్విస్ట్, అది కూడా ఎప్పుడైతే ఈయన పట్టుకోగానే సినీ ప్రముఖులు చిరంజీవి గారు, రాజమౌళి గారి దర్శక ధీరులు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడడంతో అది ఒక సినీ ఫక్కీలో రవికి ఇంకాస్త ఎలివేషన్ వచ్చేసింది. అంటే అంత అద్భుతమైన దర్శకులు కూడా అంతు చిక్కని విధంగా, ఎందుకంటే హిట్ త్రీ నాని గారు ప్రొడ్యూస్ చేసి యాక్ట్ చేసిన సినిమా అది రేపు రిలీజ్ అవుతుంటే ఈరోజు ఈవినింగ్ వచ్చేసింది కదా ఫుల్ క్లారిటీతో.
అవును.
సో అంతకుముందు అత్తారింటికి దారేది వచ్చిందంటే అది వేరు, అక్కడ అందులో పనిచేసే వాళ్ళు ఎవరో గడ్డి తిని పని పనిచేశారు. రెండు వేల పదమూడులో ఇప్పుడు జరిగింది అది అత్తారింటికి Daredi.
Yes sir.
So ఇది అలా కాదు, మూవీ రూల్స్ అనే వాళ్ళు ఏదో మామూలుగా థియేటర్ ప్రింట్నో డివిడీనో చేస్తే దాన్ని హెచ్డి ప్రింట్లో కన్వర్ట్ చేసి మరి కూడా వాడుతున్నారంట. దానికి సంబంధించిన వెబ్సైట్లు కానీ దానికి సంబంధించిన సర్వర్ యుఎస్లో ఒకటి మెయింటైన్ చేస్తున్నారంట, కరేబియన్ దీవుల్లో ఒకటి మెయింటైన్ చేస్తున్నారంట. ఆ కరేబియన్ దీవుల్లో కూడా పౌరసత్వం కోసం ఇప్పుడు చిన్న చిన్న దేశాలు ఏం చేస్తాయంటే, రీసెంట్గా మనం ఆపరేషన్ సింధూరు తరువాత మీరు చూస్తే పాకిస్తాన్లో కూడా అది ఎన్నో డాలర్లు, అంటే Almost all యాభై లక్షల రూపాయలు అంతో విలువ చేసే వాల్యూ అది ఇస్తే మేము పౌరసత్వం ఫ్రీగా ఇచ్చేస్తామని పాకిస్తాన్ ప్రభుత్వం కూడా డబ్బు లేక డబ్బు కోసం ఈ విధంగా అనౌన్స్ చేసింది.
Okay.
బట్ ఆ పాకిస్తాన్ పౌరసత్వం ఎవడు తీసుకుంటాడు, ఎవడికి కావాలి? బట్ కరేబియన్ దీవుల్లో ఈయన ఎనభై లక్షలు పెట్టి, అంటే బ్యాక్ ఎండ్ అనమాట, బ్యాక్ ఎండ్ నుంచి ఏదో చేసి పౌరసత్వం సంపాదించి అక్కడ హ్యాపీగా దర్జాగా ఉన్నాడు. ఎందుకంటే మనకన్నా చాలా బిలో పావర్టీలో ఉండే దేశం కాబట్టి బాగా దర్జాగా ఉన్నాడంట. బట్ ఆయన ఫ్రాన్స్ నుంచి ఇక్కడ కూకట్పల్లి వచ్చి ఈ విధంగా రావడం అనేది ఖచ్చితంగా భార్య స్కెచ్ అని అంటున్నారు. కానీ బెట్టింగ్ యాప్ల ద్వారా ఏదైతే అమౌంట్ రావాలి స్పెండింగ్ ఉందో ఆ లావాదేవీల కోసం వచ్చి దొరికిపోయాడు. పైపెచ్చు ఆయన చేసిన పెద్ద నేరం ఏంటంటే పోలీసులకే సవాల్ విసిరాడు, దమ్ముంటే పట్టుకోండి ఆయన ఏదో పుష్ప సినిమాలో దమ్ముంటే ఫస్ట్ పట్టుకో షెకావత్ అన్నట్టుగా, పట్టుకుంటే వదిలేస్తా ఐబొమ్మ అన్నట్టుగా అనుంటాడు, అన్నాడు కూడా, స్టేట్మెంట్ ఇచ్చాడు దమ్ముంటే పట్టుకోండి అని.
Yes sir.
మొత్తానికి వాళ్ళు చాలా కసిగా తీసుకొని పోలీస్ బృందం పనిచేసింది. తప్పు చేసినాడు కదా, శాపం కదండి, ఏదో ఒక చిన్న లీడు చిన్న హింటేనే వదులుతాడు, దాని తర్వాత తీగలాగితే డొంకంతా కదులుతుంది మొత్తం.
Yes sir.
మేబీ ఇంకా ఇది ముందుకెళ్తే, పూర్వాపరాలు ముందుకెళ్తే దీని వెనక పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఏమైనా ఉందేమో ఎవరికి తెలుసు. ఎందుకంటే ఈ మనీ లాండరింగ్ వ్యవహారం కోణంలో కూడా ఆలోచిస్తున్నారంట. ఈ పాటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఆ హైదరాబాదు తెలంగాణ పోలీసులకు ఒక లేఖ రాసిందంట, ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు ఇన్వాల్వ్ అయిందంటే మనీ లాండరింగ్ కూడా ఏమైనా జరుగుండొచ్చు, మాకు కూడా ఫైల్ని కాస్త ఇవ్వండి, మా మేము కూడా ఎంక్వైరీ చేయడం మాకు అవకాశం ఇవ్వండి అని లెటర్ లేఖ రాశారట.
ఓకే.
మరి ఇంకా కేసు కొత్త పుంతలు తొక్కితే నిజంగా ఇది సినిమా కరెక్ట్గా స్క్రీన్ ప్లే స్క్రీన్ ప్లే నడిపిస్తే బొమ్మ బ్లాక్ బాస్టర్ అవుతుంది.
Okay okay sir, thank you.
అది.